నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో తాజా గణాంకాల ప్రకారం గత పదహైదేళ్లలో ఎంతమంది చనిపోయారని చెప్పి అధికారిక గణాంకాలు వచ్చాయి. వివరాలేకి వెళితే కువైట్లో గత పదహైదు సంవత్సరాలలో ఒక లక్ష మూడు వేల తొమ్మిది వందల ఎనభై మంది చనిపోయారని చెప్పి, వీళ్ళు కువైట్లోని పలు శ్మశాన వాటికలలో ఖననం చేయబడ్డారని చెప్పి తాజా గణాంకాలు వెల్లడించాయి. వీరిలో మూడు వేల ఏడు వందల నలభై ఐదు మంది ముస్లిం ఏతరులు ఉన్నారు. ఎవరైతే ముస్లింలు కాకుండా ఇతరులు ఉన్నారో వాళ్ళు మూడు వేల ఏడు వందల నలభై ఐదు మంది కువైట్లోని శ్మశాన వాటికల్లో ఖననం చేయబడ్డారు. అందులో హిందువులు, క్రిస్టియన్లు, ఇతర మతాలకు చెందిన వారు ఉన్నారు. అలాగే అత్యధికంగా సులేబీకాత్ శ్మశాన వాటికలో యాభై ఐదు వేల నలభై ఐదు మందిని ఖననం చేయగా, సుబాన్ శ్మశాన వాటికలో ఇరవై ఒక్క వేల ఏడు వందల నలభై తొమ్మిది మందిని, అలాగే ఆల్ జఫారియా శ్మశాన వాటికలో పద్నాలుగు వేల ఏడు వందల యాభై ఒక్క మందిని, అలాగే ఆల్ జహరాలో ఎనిమిది వేల ఏడు వందల తొంభై ఆరు మంది ఖననం చేయబడ్డారని చెప్పి తాజా గణాంకాలు వెల్లడించాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.